ఏమండోయ్, బాగున్నారా? ఇంట్లో ఆడవాళ్ళు పొద్దున్న లేచిన కాంచి రాత్రి పడుకునే వరకును ఏదో ఒకటి చేస్తానే ఉన్నా సరే, ఈ మగవాళ్ళు అన్నారే వాళ్ళు పని చేస్తేనేమో చేస్తానే ఉంటారు అంటారు, చెయ్యకపోతేనేమో చెయ్యలేదు ఎక్కడే ఎక్కడే ఉన్నాయి అంటారు. ఎలా అండి బాబు వీళ్ళతో వేగేది? సర్లేండి, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఏమి లేదులేండి, మనకి రెడీగా కూరల్లోకి పొళ్ళు చేసుకుని పెట్టుకుంటాం కదండి. ధనియాల పొడి అని, పులుసుల్లో వేసుకునే పొడి అని, మసాలా పౌడర్లు అని చేసుకుంటాం కదా. అలాంటి పొడుల్లో కొన్ని అయిపోయినాయండి. అవి చేస్తూ మీతో నాలుగు మాటలు మాట్లాడదామని వీడియో చేశానులేండి. అంటే మనకి ఈ రోజు ఎండ సరిగ్గా లేక ఊరికే ధనియాలు పొయ్యి మీద వేడి చూపించి, అంటే మరీ ఏపకూడదండి, ఏపితే టేస్ట్ పోద్ది అనమాట. వేడి చూపించేసి మిక్సీ పెట్టేద్దామని. అది ధనియాల పొడికండి. ఇదేమో పులుసుల్లో వేసుకోవడానికి పులుసు పౌడర్ అనమాట. మెంతులు, ధనియాలు, జీలకర్ర, సోంపు ఈ నాలుగునండి కొంచెం లైట్గా వేడి చేసి, లేదంటే ఎండ బాగా కాసినప్పుడు ఎండలో పెట్టుకున్నా సరిపోద్ది. పొడి చేసుకుని ఉంచుకున్నామండి. పులుసు కూరలు పెట్టుకున్నప్పుడు పైన కొంచెం చల్లేమనుకోండి, పులుసు ఉడికేటప్పుడు అబ్బా మంచి వాసన వస్తుందండి ఓయ్, చాలా బాగుంటుంది అనమాట. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు, ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే అవసరమైతే ఫాలో అవ్వండి మరి. సరేలేండి, ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే అండి, ఏమండోయ్ మగాళ్ళందరికీ మా ఆడాళ్ళ తరపున ఒక చిన్న విన్నపం అండి బాబా, ఏనండి. ఏంటంటే చెప్తాను ఉండండి. ఇదేమో ఏంటిది, మిరియాలు కాదండి, యాలకులు అండోయ్. యాలకులు పొడి చేద్దాము అంటే ఎప్పుడన్నా సేమియా చేసుకున్నప్పుడు గట్టా రెడీగా ఉంటాయి కదండి చేసుకుని ఉంచుకుంటే. అందుకని 50 రూపాయలు తెప్పిస్తే కొంచెం కూడా రాలేదండి. మళ్ళీ మిక్సీ గిన్నెలో కన్నా తిప్పడానికి అవ్వాలి కదా, అందుకని మళ్ళీ ఇంకో 50 రూపాయలు తెప్పించాను అనమాట. 2 ప్యాకెట్లు 100 రూపాయలండి. 100 రూపాయలు యాలక్కాయలండి బాబు. ఇవి చూసారా ఎన్ని వచ్చాయో. పనిలో పని ఇవి కూడా కొంచెం పొడి చేసేసుకుందామనండి. అయితే ఈ పొడులు చేసుకోవడాకండి ఇది వరకు జ్యూసర్ కొనుక్కున్నామండి. దీని పేరు కాజాఫా ఏదో, 12.95 పడిందండి. డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగా అంటే పొళ్ళు చేసుకోవడానికి, చిన్న తక్కువ తక్కువ జ్యూసులు చేసుకోవడానికి మాత్రం చాలా బాగా వర్క్ అవుతుందండి. తీసుకొని ఒక 5 సంవత్సరాలు అవుతుందండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సరే అండి, ఇక్కడ వరకు ఇవి అనమాట చెప్పాల్సినవి. మీతో మాట్లాడుతూ ఈ పొళ్ళు చేసేసుకుందాం. మగాళ్ళు మీకు మాట చెప్దాం అనుకున్నాం కదండి, కొద్దిగా వినండి బాబు. ఏంటంటే పొద్దున్నే లేసాకండి ఇంట్లో ఇంటి పని చేస్తాం కదండి. వాకలు తొడవటంతో మొదలుపెట్టి పిల్లలకి బాక్సులు అయ్యి సర్దుకొని, అంటే మేం కాకపోయినా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చేస్తారు కదా, అందుకని అందరి గురించి చెప్తున్నాను అనమాట. పిల్లల్ని స్కూల్కి పంపించే వరకు హడావుడి హడావుడిగా అన్నీ సర్ది పెడతారు కదండి. తర్వాత మీరు వెళ్ళినాక మిగతా టైంలోనూ ఏ టిఫినో తినేసి మళ్ళీ బట్టలు ఉతకడాలు, ఆరేసుకోవడాలు, ఇల్లు చక్కబెట్టుకోవడాలు, మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వచ్చేటప్పటికి మొత్తం ఇల్లంతా నీట్గా సర్దుకుని ఎంత పని చేస్తారండి. మళ్ళీ మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకోవడానికి లేకుండా ఉతికిన బట్టలు ఆరేసుకోవడం, ఆరేసిన బట్టలు మడత పెట్టుకోవడం, ఇల్లు మళ్ళీ సర్దుకొని సాయంత్రానికి వంట ప్రిపేర్ చేయడం, ఇన్ని పనులు చేస్తారా? మళ్ళీ ఇల్లంతా నీట్గా పెట్టాలి, ఎక్కడ వస్తువులు అక్కడ సర్దాలి. ఎన్ని పనులు చేసినా కూడా అసలు ఎక్కడా చిన్న గుర్తింపు కూడా ఉండదండి. ఎలా అంటే కొంతమంది ఆడోళ్ళు ఇంటి పని చేసుకుని పాపం బయట పనులకి వెళ్తారు. ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా అసలు చెప్పనే అక్కర్లేదు పాపం. వాళ్ళ పని అయితే మధ్యలో దరివేనండి, అటు ఇటు కూడా బాధే అనమాట. ఇంటికాడ ఉన్న వాళ్ళేమో కూర్చున్నారని అంటారు, చేసుకుంటేనేమో చేశారంటారు, చెయ్యకపోతే చెయ్యలేదంటారు. ఎలా అండి బాబు అసలు నాకు అర్థం కావట్లేదు. కొంచెం ఆడవాళ్ళు చేసే పనిని గుర్తించండి అల్లా బాబా. మీరు మరీని అస్తమాను వాదించడం అది చేయకుండా చూసారా, వంటిల్లు వంట అయిపోయాక సర్దుకుంటామా ఎంత నీట్గా ఉంటుంది. మళ్ళీ వంట మొదలెట్టాక గట్టు నిండా ఎలా పడితే అలాగా పెడుతుంటాం కదా, అవి చూస్తే చాలా చిరాగ్గా ఉంటాయి. సరే అండి, సర్దుకున్నాక ఎందుకో కొంచెం నీట్గా అనిపించి అబ్బాయి ఎప్పుడు ఇలాగే ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది. ఎక్కడండి మళ్ళీ సాయంత్రానికి మొదలవుతుంది కదా. గంగక్క ఏంటి మొక్కలు పిచ్చి అంటారా? ఏమో అండి, అలా పెడుతుంటారులేండి వంటింట్లో కూడా, కళ్ళకి చూడడానికి బాగుంటుందని చెప్పి పెట్టుకుంటానండి. ఆ మూత వేసిన దాంట్లో అరటిపళ్ళు ఉంటాయిలేండి మా ఇంట్లో ఎప్పుడూను. మీతో మాట్లాడుకుంటూ పొళ్ళు అయితే చేసేసానండి అన్నీని. పొళ్ళు రెడీ చేసి పక్కన పెట్టుకున్నాము. సరే అండి, ఏదో మాట్లాడాలనుకున్నాను, ఏదో మాట్లాడాను. చెప్పాలనుకున్న చెప్పానో లేదో నాకు తెలీదు. మీకు ఏమనిపించిందో చిన్న కామెంట్ పెట్టండి. అలాగే గుర్తించండి బాబా మా ఆడవాళ్ళ కష్టాన్ని. అస్తమాను సాధించకుండా చేస్తున్నారు కాబట్టి మనం తింటున్నాం అనుకుని ఆలోచించుకోండి మరి.